హాయ్ అండి, welcome to Shubhamastu. ఈ పువ్వులు ఏంటో చూసారా? చాలా బాగున్నాయి కదా. ఇవేనండి చెంగల్వ పువ్వులు. చెంగల్వ పువ్వులు అంటే చిన్ని కృష్ణుడికి చాలా ఇష్టం కదా. చిన్నప్పుడు చదువుకున్నప్పుడు ఒక పద్యం కూడా ఉంది. అదేనండి, చేతవెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు మొలత్రాడు పట్టుదట్టి. ఈ పద్యం అందరికీ వచ్చింది. చిన్నప్పుడు మనకు స్కూల్లో నేర్పించారు. ఈ పువ్వులన్నీ ఇప్పుడు మా అన్నయ్య గారి పెరట్లో కొంచెం కుండీలు అవి పెట్టుకున్నారు. అందులో పువ్వులు పూసింది. అవి చూడగానే నాకు కృష్ణయ్య గుర్తుకొచ్చాడు, ఆ పద్యం గుర్తుకొచ్చింది. సరే, ఈ మొక్కని మీకు ఒక లుక్ వేసేస్తారు కదా, మీరు కూడా చూపించేద్దామని ఈ వీడియో తీస్తున్నాను. అలాగే దానితో పాటు ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయి చూడండి. ఇది హార్ట్ షేప్లో ఉంది ఆకు చూసారు. ఈ పువ్వులు కూడా చాలా బాగుంటాయి, చూడ్డానికే కాదు ఆ స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. మంచి సువాసన వచ్చే పువ్వులు అన్నమాట. అలాగే ఇది బ్రహ్మకమలం. ఇంకా మరికొన్ని మొక్కలు. కలబంద, మల్లి, పొడుగు మల్లి ఇప్పుడే మొగ్గలు వస్తుంది. మొక్కలంటే ఇష్టము, ఇంట్రెస్ట్ ఉంటే ఇలా చిన్న బాల్కనీలు కూడా 4 కుండీలు వేసుకున్నా కూడా మనకి చాలా హ్యాపీగా ఉంటుంది. మనం బాల్కనీలో కాఫీ తాగుతూ, టీ తాగుతూ, ఫోన్ మాట్లాడుకుంటూ మొక్కల్లో ఉండొచ్చు, గడపచ్చు. ఎవరింటికి వెళ్ళినా ఏ మొక్కలు కనిపించినా ఇట్లా నా ఫోన్లో బంధించి మీకు కూడా చూపిస్తాను.